హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్వామి గారు వచ్చారు.
తర్వాత 8వ తరగతి గదిని ప్రారంభం చేస్తున్నారు శ్రీ శ్రీనివాసరావు గారు. మన పాఠశాల భవన నిర్మాణానికి కర్తృత్వం వహించినటువంటి CSR charitable trust chairman Shri Srinivasarao గారు తరగతి గదిని ప్రారంభం చేస్తూ ఉన్నారు. 8వ తరగతి తరగతి గదిని. వారితో పాటుగా స్వామివారు కూడా ఆ గదిలోకి వెళ్ళడం ద్వారా పాఠశాలను పవిత్రం చేశారు. శ్రీ జానకి రామారావు గారు 9వ తరగతి గదిని ప్రారంభం చేస్తూ ఉన్నారు. వారి శ్రీ శ్రీనివాసరావు గారికి అన్నగారు అవుతారు. శ్రీనివాసరావు గారి మరొక అన్నయ్య గారు 10వ తరగతిని ప్రారంభం చేయడం జరిగింది. ఈ విధంగా పాఠశాలలోని అన్ని తరగతి గదులను స్వామివారి సమక్షంలో అతిథులు ప్రారంభించడం జరిగింది. తర్వాత సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒక నిమిషం.
వేద వేద్యుడు, ఉపదేశకుడు, శ్రీ వైష్ణవ ప్రముఖుడు, విదేశాలకు వెళ్ళి వైష్ణవాన్ని విశ్వవ్యాప్తం చేసినటువంటి ఘనుడు, వైష్ణవ సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్న వైష్ణవమూర్తి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారికి స్వాగతం, సుస్వాగతం.
సభా కార్యక్రమానికి పెద్దలందరూ కూడా వేదికపైకి వచ్చి ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా ఈ వేదిక పైన కూర్చున్నటువంటి పెద్దలను పరిచయం చేస్తాను. దానితో పాటుగా వేదిక పైన లేని ఇంకా మిగిలిన పెద్దలను కూడా ఆహ్వానిస్తాను. ముందుగా మనందరికీ మనం తప్పకుండా స్మరించుకోవాల్సిన మరొక పేరుంది. శ్రీ సురభి గోపాలరావు గారు, లక్ష్మీదేవమ్మ గారు. ఆ దంపతులు ఈ పాఠశాల భవన నిర్మాణానికి మనకు కావాల్సినటువంటి స్థలాన్ని ఇచ్చారు. ఆ కుటుంబ వారసులు శ్రీ హర్షవర్ధన్ రావు గారిని వేదిక పైన ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. వారు న్యాయవాది. శ్రీ హర్షవర్ధన్ రావు గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను.
అదేవిధంగా మరొక వారసులు శ్రీ శ్రీకాంతరావు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరినీ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
చీకటి పారద్రోలడానికి మరియు అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దీపం వెలిగిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరినీ కోరుచున్నాము.
దీపం జ్యోతి పరంజ్యోతి దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతి నమోస్తుతే. దీపారాధన కార్యక్రమం ద్వారా మన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాము. ముందుగా జూపల్లి కృష్ణారావు గారిని సన్మానించవలసింది.
విద్యార్థులకు ఆ పాఠం బోధించగలిగినప్పుడే దాంతో మనం కొలమానం అంటే మనం కొలిచే కార్యక్రమం చేయాలి.